ఊర్లో బయలుదేరిన మేము ఫిఫ్టీన్ అవర్స్ ట్రావెల్ చేసి యూఎస్లోని California స్టేట్లోని San Francisco ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దిగాం. ఆ తర్వాత మేము యూఎస్ ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసుకున్నాము. ఆ టైం కల్లా స్వర్ణ వాళ్ళ తమ్ముడు, వాళ్ళ మదర్ మమ్మల్ని పికప్ చేసుకోవడానికి వచ్చారు. ఆ తర్వాత మేము నియర్ బైలో ఉన్న క్రౌన్ ప్లాజా అనే హోటల్లోని మేము నైట్ స్టే చేసాం. మా యూఎస్ టూర్లో భాగంగా మేము ఏ స్టేట్ వెళ్తే ఆ స్టేట్లోనే రెంటెడ్ కార్ తీసుకొని ఆ రెంటెడ్ కార్లో ట్రావెల్ చేస్తూనే ఆ మొత్తం స్టేట్ అంతా కూడా ఎక్స్ప్లోర్ చేసేవాళ్ళం. California స్టేట్లోని మా డే వన్ అంతా కూడా san francisco సిటీలోని టూరిస్ట్ స్పాట్లన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేసాం. ముందుగా మేము యుఎస్లో బాగా ఫేమస్, అలాగే హాలీవుడ్ మూవీస్లో బాగా ఎక్కువగా కనబడే గోల్డెన్ గేట్ బ్రిడ్జ్కి మేము వెళ్ళాం. ఈ గోల్డెన్ గేట్ బ్రిడ్జ్ అన్నది one of the world's most beautiful బ్రిడ్జెస్లో ఇదొకటి. ఈ గోల్డెన్ గేట్ బ్రిడ్జ్ అనేది symbol of San Francisco city అంటారు. ఇది సౌత్ కాలిఫోర్నియాలో ఉన్న san francisco సిటీని అలాగే నార్త్ కాలిఫోర్నియాలో ఉన్న మెరైన్ సిటీని రెండింటిని కలుపుతుంది. ఇది ఈ బ్రిడ్జ్ బ్యూటీ ఎంజాయ్ చేయడానికి టూరిస్టులు డిఫరెంట్ వ్యూ పాయింట్స్ నుంచి ఎంజాయ్ చేస్తారు. అలాగే ఫోటోగ్రాఫర్లు డిఫరెంట్ లొకేషన్ నుంచి ఫోటో చేస్తారు. మేము మాత్రం త్రీ వ్యూ పాయింట్సే చూసాము. అది ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా మేము ఫస్ట్ వ్యూ పాయింట్ అయిన ప్రిసిడియో వ్యూ పాయింట్ అని వచ్చాము. అది ప్రిసిడియో అనేది ఒక చిల్డ్రన్స్ పార్కు, చిల్డ్రన్స్ యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి, రెస్టారెంట్లు ఉంటాయి. ఇక్కడ నుంచి బ్రిడ్జ్ చూస్తే చాలా బ్యూటిఫుల్గా కనబడుతుంది. ఈ ప్రిసిడియో పార్క్ అనేది ఒక టన్నల్ మీద ఉంటుంది. ఇందులో యాక్టివిటీస్ ఉండడం వల్ల ఫ్యామిలీస్ అన్నది ఎంజాయ్ చేయడానికి ఇక్కడ నుంచి అలాగే గోల్డెన్ గేట్ బ్రిడ్జ్ వ్యూ చూడడానికి కూడా ప్రిఫర్ చేస్తారు.
ఈ ప్లేస్ ఎంత ఫేమస్ అంటే ఈ ప్లేస్లో ఇలా చైర్స్ ప్రొవైడ్ చేస్తారు. ఈ చైర్స్లో కూర్చొని అలా రిలాక్స్ అవుతూ గోల్డెన్ గేట్ బ్రిడ్జ్ కూడా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో అది అల్కజార్ ఐలాండ్ అంటారు. ఇది టోటల్గా వన్ డే ట్రిప్ ఎక్స్ప్లోర్ చేయడానికి. అలాగే ఈ ప్రిసిడియో పార్కులోంచి కూర్చొని కూడా మనం శాన్ ఫ్రాన్సిస్కో సిటీ అన్నది మనం ఇక్కడ కూర్చొని కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఈ ప్రెసిడియో పార్క్ అన్నది రెండు డ్రైవ్ వే టన్నల్స్ మీద బిల్డ్ చేశారు. అక్కడ చూస్తున్నారు కదా, ఇదే డ్రైవ్ వే టన్నల్స్. ఆ టన్నల్స్ కూడా మీకు సపరేట్గా షూట్ చేసి చూపిస్తాను. ఇందాక మనం చూసిన ప్రెసిడియో పార్క్ కిందన ఉన్న టన్నల్ మీ గురించి షూట్ చేసి చూపిస్తున్నాను. ఈ బ్రిడ్జ్ తలకు కొన్ని స్పెషాలిటీ మీకు షేర్ చేస్తాను. ఈ bridge length two point seven kilometres. ఇది నైన్టీన్ హండ్రెడ్ థర్టీ త్రీలో స్టార్ట్ చేసి నైన్టీన్ హండ్రెడ్ థర్టీ సెవెన్లో కంప్లీట్ చేశారు. దీని ఏజ్ ఇప్పుడు నైంటీ వన్ ఇయర్స్. ఆ రోజుల్లో అంటే నైన్టీన్ హండ్రెడ్ థర్టీ సెవెన్లో the tallest and longest suspension bridge in the world is ఇదే, ఈ గోల్డెన్ గేట్ బ్రిడ్జే. ఈ గోల్డెన్ గేట్ బ్రిడ్జ్ ఎంత యూనిక్గా ఉండడానికి కారణం దీని ఐకానిక్ డిజైన్. ఇది రెండు ట్రెమెండస్ టవర్స్ మీద బిల్డ్ చేశారు. ఒక్కొక్క tower height two hundred and thirty meters ఉంటుంది. అలాగే దీని తాలూకా స్వీపింగ్ కేబుల్స్, గ్రేట్ స్పాన్ ఇవన్నీ కలిపి గోల్డెన్ గేట్ బ్రిడ్జికి ఎంత బ్యూటీని తీసుకొచ్చాయి. ఈ గోల్డెన్ గేట్ బ్రిడ్జ్ అనేది వరల్డ్ ఫోటోగ్రాఫిక్ బ్రిడ్జ్లో టాప్ ర్యాంకింగ్లో ఉంటుంది ఇది. ఆ తర్వాత రెండో వ్యూ పాయింట్ అయిన విస్టా వ్యూ పాయింట్కి వచ్చాము. అక్కడ నుంచి గోల్డెన్ గేట్ బ్రిడ్జ్ ఇలా కనబడుతుంది. అలాగే విస్టా వ్యూ పాయింట్ నుంచి శాన్ ఫ్రాన్సిస్కో సిటీ అలా కనబడుతుంది. విస్టా వ్యూ పాయింట్ నుంచి అల్కజార్ ఐలాండ్ ఆ విధంగా కనబడుతుంది.
విస్టా వ్యూ పాయింట్ నుంచి జెట్టి వ్యూ అలా కనబడుతుంది. ఇది ఓక్లాండ్ బే బ్రిడ్జ్, అది san francisco సిటీకి దగ్గరలో ఉంటుంది. మేము విస్టా వ్యూ పాయింట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈ Golden Gate Bridge back side ఒక హిల్ ఉంటుంది. ఆ హిల్ మీద అబ్జర్వేటరీ డెస్క్ ఒకటి ఉంటుంది. ఆ హిల్ మీద నుంచి చూసినట్లయితే ఈ బ్రిడ్జిని చాలా బ్యూటిఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. నెక్స్ట్ ఆ పాయింట్కి వెళ్ళాం మేము. ఇప్పుడు మీరు చూస్తుంది ఆ హిల్ మీద ఉన్న అబ్జర్వేటరీ డెస్క్ నుంచి ఆ వ్యూ పాయింట్ నుంచి బ్రిడ్జ్ చూస్తే ఈ విధంగా కనబడుతుంది మనకి. గోల్డెన్ గేట్ బ్రిడ్జ్ని ఎంజాయ్ చేయడానికి, ఫోటోగ్రఫీ చేయడానికి చాలా పాయింట్స్ ఉన్నాయి. మేము మాత్రం ఈ మూడు పాయింట్సే కవర్ చేసాము. మోస్ట్ ఫోటోగ్రాఫర్స్ బీచ్ సైడ్ కూడా వెళ్ళి ఫోటోగ్రఫీ చేస్తుంటారు, సన్సెట్, సన్ రైజ్. అలాగే చాలా మంది ఈ బ్రిడ్జ్ మీద నుంచి కూడా సన్సెట్, సన్ రైజ్ అనేది ఫోటోగ్రఫీ చేస్తుంటారు. నెక్స్ట్ మేము సెకండ్ అట్రాక్షన్ అయిన లొంబార్డ్ స్ట్రీట్కి వచ్చాము. దాని విశేషాలు ముందుగా మీకు షేర్ చేస్తాను. ఇది ప్రపంచంలో అతి వంకర వీధి, అంటే క్రుకుడ్ స్ట్రీట్ అంటారు కదా. ఇది ఎనిమిది పిన్ బెండ్స్ ఉంటాయి. గూగుల్ మ్యాప్లో మీరు చూసినట్లయితే అన్ని రోడ్లు స్ట్రైట్గా ఉంటే ఇది ఒక్కటి చాలా వంకరగా ఉంటుంది. గూగుల్ మ్యాప్లో చూస్తే మీకు ఈ విధంగా కనబడుతుంది ఆ లొంబార్డ్ స్ట్రీట్. ఇది Google photo aerial view day లైట్లోని. ఇది Google photo aerial view night టైంలో. ఈ రోడ్డు ఎందుకు ఇంత వంకరగా డిజైన్ చేశారు అంటే, ఈ యువతల స్ట్రీట్ నుండి అవతల స్ట్రీట్కి వెళ్ళినప్పుడు ఉన్న స్టీప్లో కానీ డైరెక్ట్గా రోడ్డు వేస్తే వెహికల్స్ హోల్డ్ అవ్వు, అందుకనే ఇలా వంకరగా ఈ రోడ్డుని డిజైన్ చేశారన్నమాట. దీనికి ఎంత ఇష్టపడి డ్రైవ్ చేస్తారంటే టూ పర్ డేకి two thousand six hundred vehicles ఈ రోడ్డు మీద ట్రావెల్ చేసిన రికార్డ్స్ కూడా ఉన్నాయి. చాలామంది ఈ రోడ్డు మీద ట్రావెల్ చేయడానికి ఇష్టపడతారు. చూస్తున్నారు కదా, మేము కార్లో ఇది డ్రైవ్ చేసుకుంటూ ఈ లొంబార్డ్ స్ట్రీట్లో దిగుతున్నాం అన్నమాట. ఇలా మేము రెండు సార్లు ఈ లొంబార్డ్ స్ట్రీట్లో ట్రావెల్ చేసాము. ఫస్ట్ టైం కారులో దిగాము, రెండోసారి మళ్ళీ బ్యాక్ వచ్చి నడుచుకుంటూ దిగాము అనమాట. వన్ టైం కారులోనే, సెకండ్ టైం బై వాక్, రెండు విధాలుగా మేము ఎక్స్ప్లోర్ చేసాం ఈ లొంబార్డ్ స్ట్రీట్ని. డ్రైవింగ్ ఇష్టపడే ప్రతి ఒక్కరు కూడా ఈ లొంబార్డ్ స్ట్రీట్లో ఒక్కసారైనా డ్రైవ్ చేయడానికని ఇష్టపడతారు. ఎందుకంటే వరల్డ్లో మోస్ట్ వంకర వీధి ఇదే, అలాగే మోస్ట్ క్రుకుడ్ స్ట్రీట్ కూడా ఇది కాబట్టి అందరూ డ్రైవ్ చేయడానికి ఇష్టపడతారు. ఈ లొంబార్డ్ స్ట్రీట్ అన్నది ఎంత ఫేమస్ అంటే పర్ డేకి సెవెంటీన్ థౌజండ్ మెంబర్స్ విజిట్ చేసిన రికార్డ్స్ ఉన్నాయి. దీనికి ఎంత రష్ ఉందంటే ఇన్కమింగ్ ఫ్యూచర్లో దీనికి టోల్ పెట్టి ఆ రష్ని అవాయిడ్ చేయడానికని వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఈ క్లిప్పింగ్ అన్నది మేము బై వాక్ మీద నుంచి కిందకి దిగుతూ ఇదే లొంబార్డ్ స్ట్రీట్ని ఎక్స్ప్లోర్ చేసాము. పాత క్లిప్పింగ్స్ డ్రైవ్ చేస్తూ చేసాము. ఈ క్లిప్పింగ్స్ బై వాక్ చేసుకుంటూ ఎక్స్ప్లోర్ చేసిన క్లిప్పింగ్స్ ఇవి. మీరు చూస్తుంది శాన్ ఫ్రాన్సిస్కోలోని మెట్రో ట్రైన్. ఇక్కడ శాన్ ఫ్రాన్సిస్కో సిటీలోని పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్కి మెట్రో ట్రైన్ సిస్టమ్ అనేది యూస్ చేస్తారు. ఆ తర్వాత మేము థర్డ్ టూరిస్ట్ అట్రాక్షన్ అయిన పియర్ థర్టీ నైన్కి వచ్చాము. అసలు ముందుగా మీకు పియర్ థర్టీ నైన్ అంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్న మన ఇండియాలో పియర్ అన్న దానికి ఇండియన్లో కన్వర్ట్ చేస్తే డాక్ అని కానీ, వార్ఫ్ అని కానీ, బర్త్ అని కానీ అంటారు. జనరల్గా కామన్గా అర్థం అవ్వాలంటే జెట్టి అంటే మనకి బాగా ఈజీగా అర్థం అవుతుంది. అంటే షీషోర్లోని సీ ల్యాండ్ నుంచి షీషోర్ కలుపుతూ కన్స్ట్రక్ట్ చేసిన ఏ కన్స్ట్రక్షన్ అయినా యుఎస్లో పియర్ అని అంటారు. యుఎస్లో ప్రతి టూరిస్ట్ ప్లేస్ దగ్గర ఈ బైక్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. యాప్ ద్వారా దాన్ని అన్లాక్ చేసుకొని మళ్ళీ మన పని అయిపోయిన తర్వాత పార్కింగ్ ప్లేస్ ఉంటుంది, అక్కడ పెట్టవచ్చు. దాని ఛార్జెస్ ఉంటాయి. ఆ ఛార్జెస్ పే చేసి మన ఈ బైక్స్ అనేవి వాడుకోవచ్చు. ఈ షీషోర్లో నెంబర్ ఆఫ్ పియర్స్ ఉంటాయి. బట్ ఈ పియర్ థర్టీ నైన్ అంటే ఈ జెట్టి థర్టీ నైన్ అన్నది షాపింగ్ కాంప్లెక్స్, అలాగే టూరిస్ట్ అట్రాక్షన్ అన్నమాట. మిగతా పియర్స్, మిగతా జెట్టీస్ అన్ని వేరే వేరే పర్పస్కి వాడతారు. బట్ ఈ థర్టీ నైన్ పియర్ అంటే థర్టీ నైన్ జెట్టి అన్నది ఓన్లీ టూరిస్ట్ అట్రాక్షన్కి, షాపింగ్కి, ఎంటర్టైన్మెంట్కి యూజ్ చేస్తున్నారు. ఈ పియర్ థర్టీ నైన్లో నెంబర్ ఆఫ్ షాప్స్ ఉంటాయి, రెస్టారెంట్లు ఉంటాయి, వీడియో ఆర్కేడ్స్ ఉంటాయి, స్ట్రీట్ పెర్ఫార్మెన్స్ ఉంటాయి, ఎక్వేరియంస్ ఉంటాయి, విర్చువల్ త్రీ డీ రైడ్స్ ఉంటాయి. అలాగే ఈ షీషోర్లో సీ లైన్స్ కూడా మనం చూడొచ్చు. ఈ పియర్ థర్టీ నైన్లో వైన్స్ అనేవి చాలా ప్రసిద్ధి. కాలిఫోర్నియా వైన్స్ అనేవి ఇక్కడ దొరుకుతాయి. అలాగే మూడు వరల్డ్ ఫేమస్ రెస్టారెంట్లు ఉన్నాయి పియర్ థర్టీ నైన్లో, అవి కూడా మీకు చూపిస్తాను. ఈ పియర్ థర్టీ నైన్లో బోట్స్ తాలూకా పార్కింగ్ ఏరియా ఇదంతాని. ఇక్కడ పర్సనల్ బోట్స్ ఎక్కువ ఉంటాయి, చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ గైడింగ్ బోర్డ్స్ ఉన్నాయి. అందులో dining, entertainment, shoppings, different attractions అన్నీ కూడా మనం ఈ గైడ్ బోర్డులో చూసి తెలుసుకోవచ్చు. పియర్ థర్టీన్లో డిఫరెంట్ రైడ్స్ ఉంటాయి. ఒక రైడ్ మీకు చూపిస్తున్నాను, బట్ డిఫరెంట్ రైడ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
పియర్ థర్టీ నైన్ నుంచి గోల్డెన్ గేట్ బ్రిడ్జ్ ఆ విధంగా కనబడుతుంది. ఇందాక చెప్పుకున్నాం కదా అల్కజార్ ఐలాండ్, ఇది అక్కడ నుంచి పియర్ థర్టీ నుంచి అలా కనబడుతుంది. ఇందాక మీకు నేను చెప్పాను కదా వరల్డ్ ఫేమస్ త్రీ రెస్టారెంట్లు చూపిస్తాను. ఇందులో మొదటిది బొబ్బా గంప్ ష్రింప్ కంపెనీ. ఇది world famous sea food restaurant. ఇది వరల్డ్ వైడ్గా థర్టీ ఫైవ్ రెస్టారెంట్లు ఉన్నాయి, రెండు ట్వంటీ టూ రెస్టారెంట్లు యూఎస్లో ఉన్నాయి, మిగతా మిగతా కంట్రీస్లో ఉన్నాయన్నమాట. ఈ రెస్టారెంట్లో ష్రింప్ డిషెస్ అనేది చాలా ఫేమస్. మిగతా సీ ఫుడ్ ఐటమ్స్ కూడా దొరుకుతాయి కానీ ష్రింప్ డిషెస్ అనేవి మాత్రం చాలా ఫేమస్. ష్రింప్ అంటే రొయ్యల తాలూకా డిషెస్ చాలా ఫేమస్. ఇది ఎంత ఫేమస్ అంటే మాకు డైనింగ్ టేబుల్ దొరకడానికి చాలా టైం పట్టింది. మేము కొన్ని డిషెస్ ఇక్కడ టేస్ట్ చేసాము, చాలా బాగున్నాయి. రేటు అంతకన్నా చాలా బాగుంది. ఇక్కడ ఏ డిష్ అయినా వాళ్ళు బకెట్లో సర్వ్ చేస్తారు, ప్లేట్లో అయితే సర్వ్ చేయరు. మీకు ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ చూపిద్దాం, ఇది రికార్డ్ చేస్తాను. యుఎస్లో ఎక్కడైనా బోట్ పార్కింగ్ ఏరియాలో చుట్టూరు కూడా అలా రిటైనింగ్ వాళ్ళు కడతారన్నమాట. ఎప్పుడైనా తుఫాన్ టైంలోనే పెద్ద పెద్ద అలలు వచ్చి ఈ బోటుకి ఎటువంటి డ్యామేజ్ చేయకుండా ప్రతి జట్టీలోనూ కూడా ఇలా రిటైనింగ్ వాల్ అన్నది వాళ్ళు కన్స్ట్రక్ట్ చేస్తారు యుఎస్లో. ఈ పియర్ థర్టీ నైన్ ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత నియర్ బైలో ఉన్న పియర్ ఫార్టీ వన్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ ఇంకొక వరల్డ్ ఫేమస్ రెస్టారెంట్ ఉంది, అది మీకు చూపిస్తాను. ఆన్ the వేలో ఈ కార్ కనబడ్డది, సరదాగా ఫోటో తీసుకున్నాము. యుఎస్లో ఈ టైప్ ఆఫ్ కార్స్ చాలా విరివిగా మనం చూడొచ్చు.
మీరు చూస్తుంది ఫ్రాన్సిస్కన్ క్రాబ్ రెస్టారెంట్. ఇది పియర్ ఫార్టీ త్రీలో ఉంటుంది. ఇది వరల్డ్ ఫేమస్ క్రాబ్ రెస్టారెంట్. ఇది వీళ్ళు ఏంటి స్పెషల్ ఏంటంటే క్రాబ్తో డిఫరెంట్ టైప్ ఆఫ్ డిషెస్ అనేవి తయారు చేస్తారు. సో వీళ్ళది వరల్డ్ ఫేమస్ క్రాబ్ రెస్టారెంట్ ఇది. దీనికి దగ్గరలోనే వరల్డ్ ఫేమస్ బ్రెడ్ బేకరీ అయినటువంటి బౌడెన్ అనే రెస్టారెంట్ ఉంటుంది. ఇది ఎయిటీన్ ఫార్టీ నైన్లో స్టార్ట్ చేశారు, ఇప్పటికీ రన్ చేస్తున్నారు. ఇది వరల్డ్ ఫేమస్ బ్రెడ్ బేకరీ ఇది బౌడిన్. వీళ్ళ దగ్గర డిఫరెంట్ డిషెస్ దొరుకుతాయి. బట్ ఏ డిష్ అయినా సరే వాళ్ళు బ్రెడ్లో పెట్టిస్తారు. మేము క్లామ్ చౌడర్ అనే ఒక డిష్ చెప్పాము, అది ఒక రకమైన సూపు, అది రౌండ్ బ్రెడ్లో పెట్టిస్తారు. అది ఆ బ్రెడ్ మధ్యలో ఉన్న సూపు మనం ఎంజాయ్ చేసిన తర్వాత బ్రెడ్ కూడా మనం తినేవచ్చు. వీళ్ళు ఇంత ఫేమస్ అవడానికి కారణం వీళ్ళు తయారు చేసే డిఫరెంట్ బ్రెడ్స్ని మనం ట్రాన్స్పరెంట్ గ్లాస్లో చూడొచ్చు. వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ చుట్టూరు కూడా గ్లాస్ ఉంటుంది. ఆ గ్లాస్లోంచి మనం వీళ్ళు బ్రెడ్స్ ఎలా తయారు చేస్తారని చూడొచ్చు. వీళ్ళు డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్రెడ్స్ వాడతారు, ఎందుకంటే ఒక్కొక్క డిష్కి ఒక్కొక్క రకమైన బ్రెడ్ వాడతారు. ఏ డిష్ అయినా సరే బ్రెడ్లో పెట్టే ఇస్తారు. ఇది బౌడెన్ రెస్టారెంట్ తాలూకా స్పెషల్. Pier thirty nine explore చేసుకున్న తర్వాత మేము అక్కడ నుంచి శాన్ ఫ్రాన్సిస్కో సిటీలోకి బయలుదేరాము. మనం అలా లెఫ్ట్ సైడ్ వెళ్తున్న డిఫరెంట్ పియర్స్ కనబడుతున్నాయి, చూస్తున్నారు కదా, అది పియర్ థర్టీ త్రీ. అంటే సీషోర్లో నెంబర్ ఆఫ్ పియర్స్ అంటే నెంబర్ ఆఫ్ జెట్టీస్ అనేవి ఉంటాయి. ఒక్కొక్క జెట్టి ఒక్కొక్క పర్పస్కి వాడతారు. బట్ ఈ జెట్టి నెంబర్ థర్టీ నైన్ అంటే ఏదైతే పియర్ థర్టీ నైన్ ఉందో అది ఎంటర్టైన్మెంట్ గురించి మాట, టూరిజం పర్పస్ గురించి వాడుతున్నారు. అందుకే పియర్ థర్టీ నైన్ అనేది అంత ఫేమస్. ఈవినింగ్ టైం అయ్యేసరికి ఇలా మేము శాన్ ఫ్రాన్సిస్కో సిటీలోకి ఎంటర్ అయ్యాము. ఎందుకంటే ఆ టైంలో ఎంటర్ అయితే డైలైట్లోని సిటీ చూడొచ్చు, నైట్ లైటింగ్లో కూడా సిటీ చూడొచ్చు అని చెప్పి ఆ టైంకి ఎంటర్ అయ్యాము. మేము శాన్ ఫ్రాన్సిస్కో సిటీలోకి ఎంటర్ అయిన తర్వాత వరల్డ్ ఫేమస్ చాక్లెట్ ఫ్యాక్టరీ అనేటువంటి ఘిరార్డెల్లి అనే చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్ళాము. ఇది నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో ఎస్టాబ్లిష్ చేశారు, ఇప్పటికీ రన్ చేస్తున్నారు. బాగా ఫేమస్ మాట, వరల్డ్ ఫేమస్ చాక్లెట్ ఇది ఘిరార్డెల్లి అనేది యుఎస్లో చాలా ఫేమస్ ఈ చాక్లెట్ అన్నది.
ఇక్కడ కొన్ని రకాల చాక్లెట్ ఫ్లేవర్స్ అన్న మేము టేస్ట్ చేసాము, చాలా బాగున్నాయి. ఆ తర్వాత మేము సిటీని నైట్ లైటింగ్లో చూసిన తర్వాత ఆ సిటీ నుంచి దూరంగా ఉన్నటువంటి ట్రెజర్ ఐలాండ్ కన్నా వెళ్ళాము. ఎందుకంటే ఆ ఐలాండ్ని చూసినట్లయితే san francisco సిటీని మొత్తం అంతా కూడా నైట్ టైం లైటింగ్లో చూడొచ్చు. ట్రెజర్ ఐలాండ్ నుంచి san francisco సిటీ ఈ విధంగా కనబడుతుంది. ఈ ట్రెజర్ ఐలాండ్ అన్నది సీ మధ్యలో ఉంటుంది, san francisco సిటీ నుంచి చాలా దూరంలో ఉంటుంది. అందువల్ల కెమెరాలో అంత క్లారిటీ రాలేదు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము, బట్ ఫిల్మింగ్కి డిస్టెన్స్ ఎక్కువైపోవడం వల్ల క్లారిటీ రాలేదు. Thank you for watching my video. ఇది మా డే వన్ ఇన్ California.